నమస్కారం అండి, నేను డాక్టర్ సజీ డిసూసా. ఈ రోజులో మనం అందరం టేస్టీ ఫుడ్ వెనక తిరుగుతున్నాం, హెల్తీ ఫుడ్ అందరూ మర్చిపోతున్నాం. యాక్చువల్లీ అదొక రెవల్యూషన్ లాగా మారుతుంది. ఈ పెస్టిసైడ్ పెట్టి రకరకాల లాభం కోసం మాత్రం మనిషిది ఆయుస్ అస్సలు పట్టించుకోకుండా, మనిషిది ప్రాణంది విలువ పట్టించుకోకుండా కూరగాయలు కానీ బియ్యం కానీ రకరకాల వెరైటీస్ మనం ఆర్టిఫిషియల్గా తయారు చేసి వస్తున్నాం. అది మనం వాడితే కనుక ఇప్పుడు మనకి ముందు మేము చదువుకున్నప్పుడు ఉన్న జబ్బుల కన్నా మరీ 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 హండ్రెడ్ టైమ్స్ కొత్త కొత్త జబ్బులు రకరకాల దీనిలో రావడం అనేది జరుగుతుంది. ఎవరికి అర్థం కావట్లేదు దేనివల్ల ఈ జబ్బులు, ఏంటి ఈ జబ్బులు అనేది అర్థం కావట్లేదు. అంటే ఈ మన తినే విషయం అంటే తినే ఫుడ్ కానీ, మనం పీల్చే గాలి కానీ, మనం తాగే నీళ్ళు కానీ, ఎక్కడండి విషం లేని ఒకటి ఒక్కటి చెప్పండి మీరు. సో ఈ రోజున మనం ఇప్పుడు చాలా చాలా విలేజెస్ వాళ్ళు సొంతంగా కేరళలో కానీ మన రకరకాల కేరళలో మొన్న ఒక విలేజ్ మొత్తానికి వాళ్ళు ఒక కొత్త ఒక ప్రిన్సిపల్ తీసుకురావడం జరిగింది. ఎక్కడ పెస్టిసైడ్స్ లేకుండా వాళ్ళే ప్రతి ఒక్కటి రైస్ నుంచి ప్రతి ఒక్క చిరుధాన్యాల నుంచి అన్నీ వాళ్ళ సొంతంగా తయారు చేసుకొని ఎట్టు విధంగా ఇనార్గానిక్ అని పెస్టిసైడ్స్ వాడకుండా న్యాచురల్గా పండించినది వాడి వాళ్ళకి ఎట్టు విధంగా జబ్బులు రావట్లేదు. ఈ ఈ రోజులు పేషెంట్స్ అన్నది మామూలుగా మనకి ఎట్లా అంటే ఆయుర్వేద ప్రకారం మూడు స్తంభాలు, మూడు పిల్లర్స్ ఉంటుంది మంచి ఆరోగ్యానికి. దానికి ఒకటి మంచి నిద్ర, మంచి భోజనం, ఆహారం, అలాగే మంచి వ్యాయామం. దీనిలో ఆహారం చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనం అందరం వైట్ రైస్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదా, ఎంత తెల్లగా ఉండే అంత మంచిదే అని చెప్పుకొని ఈ రోజులో ఆ వైట్ రైస్ కదమ్మా, బ్రౌన్ రైస్, ఆ బ్రాన్ ఉన్న రైసే ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా ఆర్గానిక్గా చాలా న్యాచురల్గా పండిన ఈ మన కెమికల్స్ అట్లాంటిది ఏం లేకుండా న్యాచురల్గా పండిన వెజిటబుల్స్కి సైజు కొంచెం చిన్నగా ఉండొచ్చు. మనం కూరగాయ మార్కెట్లో వెళ్తే టొమాటో ఎంత పెద్ద సైజు ఉంటే అది కొంటున్నారు. అలాగే పండ్లు ఏదైనా ఉంటే ఆరెంజ్ ఇంత సైజు ఉంటే మనం కొంటున్నాను, సీతాఫలం ఎంత ఇంత సైజు ఉంటే యాక్చువల్లీ ఆ సైజులో సీతాఫలం దొరకదమ్మా. సీతాఫలం అనేది దానికి ఒక సైజు ఉంటుంది. సో అట్లా న్యాచురల్ ఉన్న సంగతి మనము వాడడం, యూస్ చేయడం అలవాటు చేయాలి. మాలాంటి డాక్టర్స్ దగ్గర నుంచి మీకు దూరం ఉండొచ్చు. సో దయచేసి న్యాచురల్ ఫుడ్, అది కూడా ప్లాన్డ్ ఇది ఉండాలమ్మా. ఇండియన్ కులినరీ ఇది ఉంటుంది కదా, మన తెలుగు సంప్రదాయం కానీ, సౌత్ ఇండియన్ కానీ, భారతీయ సం సంప్రదాయం కానీ, దానిలో ఇది ఇది ఏమంటారు, వీటికి ఒక ప్రపోర్షన్ ఉంటుంది, గోధుమకి, బియ్యంది ప్రపోర్షన్ ఉంటుంది, వెజిటబుల్ కూరగాయలకి ఒక ప్రపోర్షన్స్ ఉన్నాయి. ఇవి అన్నీ కరెక్ట్గా తీసుకొని పోతే మన బాడీలో కార్బోహైడ్రేట్స్ కానీ, వైటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, ప్రోటీన్స్ కానీ ఇవి అన్నీ ఒక బ్యాలెన్స్ ఇదిగా వస్తుంది. దయచేసి టీవీలో అక్కడక్కడ యాడ్ చూసుకొని బర్గర్స్, పిజ్జాస్, ఆ కూల్ డ్రింక్స్, మన ఏరేటెడ్ డ్రింక్స్, దీని వెనక మా పిల్లల్ని, అలాగే కొన్ని కొన్ని స్నాక్స్ ఉన్నాయి టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు మా పిల్లలు చూడండి, ప్రతి ఒక్కరు ఆ ఏదైనా షాపులో కనిపిస్తే లేదా సూపర్ బజార్ పోతే అదే పిక్ చేసుకొని వాళ్ళది ఆకలి సంపేస్తున్నాడు. దయచేసి అలా కాదమ్మా, మన ప్రాణంకి ఒక మర్యాద విలువ ఇవ్వండి. మనము ఒక బండి కొంటే ఎంత శుభ్రంగా ఆ బండిని చూస్తారు కదా, కరెక్ట్ పీరియాడికలీ సర్వీస్ చేస్తారు, దానికి దుమ్ము పొడి రాకుండా చూస్తారు. కానీ మన బాడీకి వచ్చేప్పుడు ఏమి పట్టింపు లేదు. ఆ బాడీ ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మనము తిండి ఫుడ్ మీద ఇది ఇవ్వాలమ్మా, ఫోకస్ ఇవ్వాలి. దయచేసి ప్రతి ఒక్క తెలుగు వాళ్ళకి రేపటి నుంచి మంచి ఫుడ్ తిని మాలాంటి డాక్టర్స్ దగ్గర రాకుండా చూడాలని ఒక కోరికతో I'm signing off. Thank you, thank you so much.